Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల సెప్టెంబర్ నెల పే స్లిప్లో కొందరికి అమౌంట్ తగ్గింది, కొందరికి తగ్గలేదు. అయితే ఎవరికి తగ్గింది, ఎవరికి తగ్గలేదు అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నట్లయితే, ముందుగా ఇక్కడ కనుక మనం మిత్రులారా, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల సెప్టెంబర్ నెల జీతాలు మరియు పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే, ఉద్యోగులకు కానీ అదేవిధంగా పెన్షనర్లకు కానీ సెప్టెంబర్ నెల జీతం మరియు పెన్షన్ అనేది తగ్గుతుంది. ఎందుకు తగ్గుతుంది అంటే, ఇక్కడ మనము గమనించాల్సింది ఏంటంటే, ఈ తగ్గుదల కూడా కొంతమందికి తగ్గుతుంది, కొంతమందికి తగ్గదు. అయితే ఎవరికి తగ్గుతుంది, ఎవరికి తగ్గదు అనేది కనుక మనం పరిశీలిస్తే, ఇటీవల రాష్ట్రంలో జరిగినటువంటి వరదల కారణంగా నష్టపోయినటువంటి వారికి ఆర్థిక సహాయం కోసం ఉద్యోగ సంఘాలు మరియు పెన్షనర్ల సంఘాలు ఒక రోజు వేతనాన్ని విరాళం ఇస్తామని చెప్పి ప్రకటించాయి. కాబట్టి ఆ ప్రకటన మేరకు ఉద్యోగులు మరియు పెన్షనర్ల సెప్టెంబర్ నెల వేతనంలో ఒక రోజు వేతనాన్ని సీఎం రిలీఫ్ ఫండ్కి డిడక్షన్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ కొందరికి మినహాయింపు కూడా ఇవ్వటం జరిగింది. ఆ మినహాయింపు ఎవరికి ఇచ్చారంటే, ఎవరైతే తమ డీడీఓ గారికి రాతపూర్వకంగా నా సెప్టెంబర్ నెల జీతంలో లేదా పెన్షన్లో సీఎం రిలీఫ్ ఫండ్కి డిడక్షన్ చేయవద్దు అని తెలిపినట్లయితే వారికి ఆ యొక్క సెప్టెంబర్ నెల శాలరీ నుండి డిడక్షన్ చేయకుండా ఆపడం జరిగింది. కావున మనం సెప్టెంబర్ నెల పే స్లిప్ చూసుకున్నట్లయితే మనం సీఎం రిలీఫ్ ఫండ్కి మన యొక్క వేతనంలో ఎంత డిడక్షన్ చేశారు అనేది తెలుస్తుంది. అదేవిధంగా ఎవరికి చేశారు, ఎవరికి చేయలేదు అనేది కూడా మనకు క్లియర్గా తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడు ఉద్యోగులకు సంబంధించి పే స్లిప్స్ అనేటివి డౌన్లోడ్ అవుతున్నాయి. కాబట్టి ఉద్యోగులు మన యొక్క పే స్లిప్ను డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకోగలరు. అదేవిధంగా పెన్షనర్లకు మాత్రము ఇక 2-3 రోజుల్లో పే స్లిప్లు అనేటివి డౌన్లోడ్ అవుతాయి కాబట్టి అప్పుడు చెక్ చేసుకోవచ్చు. ఇది మిత్రులారా ఈనాటి సమాచారం.